Rakul Preet Singh Jackky Bhagnani వివాహ బంధంతో ఒకటైన సంగతి తెలిసిందే. 3 రోజుల పెళ్లి వేడుక ఎంతో వైభవంగా ముగించుకుని వెకేషన్కి రెడీ అవుతున్నారు. మరి దంపతులిద్దరూ వెకేషన్ ఏ దేశంలో ప్లాన్ చేస్తున్నారు అన్నది తెలియాలి. ఇక రకుల్ సాంప్రదాయాలని పద్ధతుల్ని బాగానే రెస్పెక్ట్ చేస్తుందని చెప్పొచ్చు. ఎంత మోడ్రన్ యుగంలో ఉన్నా పాటించాల్సిన కనీస నియమ నిబంధనలు రకుల్ తూచ తప్పకుండా పాటిస్తున్నట్లే కనిపిస్తోంది. సాధారణంగా పెళ్ళైన తర్వాత మెడలో తాళిబొట్టు అనేది హీరోయిన్లు ఉంచుకోవటం అనేది చాలా రేర్. వివాహం అనంతరం తాళిబొట్టు తీసి పక్కన పెట్టేస్తుంటారు. ఆ తర్వాత కొంతమంది గుర్తుగా ఉన్న చిన్న చైన్ ధరిస్తారు, లేదంటే ఖాళీ మెడతోనే కనిపిస్తారు. కానీ రకుల్ మాత్రం అలా చేయలేదు. తాళికి బదులుగా మంగళసూత్రం ఉన్న చైన్ని ధరించింది. మంగళసూత్రాలు అంటే రెండు ఉంటాయి, కానీ ఇక్కడ ఒక మంగళసూత్రంతోనే చైన్ తయారు చేయించి దాన్నే రకుల్ మెడలో గుర్తుగా ధరించింది. ఆ మంగళసూత్రం తెలుపు వర్ణం పొడి డిజైన్లో చేసినట్లు ఉంది. చూస్తుంటే డైమండ్ మంగళసూత్రంలా ఉంది. తాజాగా రకుల్ జాకీ కలిసి దిగిన ఒక ఫోటో నెట్టింట వైరల్ గా మారింది. పెళ్ళైన తర్వాత ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళినప్పుడు చికెన్ ఫోటోలా ఉంది. అందులోనే రకుల్ మంగళసూత్రం మ్యాటర్ బయటకు వచ్చింది. అయితే ఆ మంగళసూత్రం ధర ఎంత అంటూ అభిమానులు అడగటం మొదలు పెట్టేశారు. నూతన దంపతులకు విషెస్ తెలియజేస్తూనే ధర తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మరికొంతమంది అది మంగళసూత్రం కాదని గోల్డ్ చైన్ విత్ డైమండ్ అంటూ చెబుతున్నారు. వివాహం అనంతరం భర్త కానుకగా ఇచ్చిన చైన్ వేసుకుందని అంటున్నారు. మరి ఆ సంగతి ఏంటో తెలియాలంటే రకుల్ లైన్లోకి రావాలి. ప్రస్తుతం రకుల్ బాలీవుడ్లో బిజీగా ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిందే.